అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
కర్కాటక రాశి వారి యొక్క వారఫలాలు తెలుసుకున్నట్లయితే 13 జూలై 2025 ఆదివారం నుంచి 19 జూలై 2025 శనివారం వరకు కర్కాటక రాశి వారి యొక్క రాశి ఫలాలు తెలుసుకుందాం. జన్మరాశిలో రవి బుధులు, ద్వితీయంలో కుజకేతులు సంచారం, అష్టమ రాహు, భాగ్యస్థ శనైశ్వరుడు, దశమ చంద్రుడు, ఏకాదశ శుక్రుడు, ద్వాదశ గురువు యొక్క సంచారం. కర్కాటక రాశి వారికి జన్మరాశిలో రవి బుధుల యొక్క సంచారం. ఇక ఆరోగ్య విషయాల్లో కాస్త శ్రద్ధ తీసుకోండి. జన్మ రవి బుధుల సంచారంతో పాటు అష్టమ రాహు ప్రభావంతో అనవసరమైన అనారోగ్య సూచనలు కానీ ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందుల నుంచి జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ద్వితీయ కుజకేతుల సంచారంతో ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకెళ్తారు. మీ శ్రమకు, మీ కష్టానికి, మీరు అనుకున్న సమయానికి అనుకున్న విధంగా కార్యాచరణ విషయంలో కొంత ఆలస్యమైనప్పటికీ విజయాలు సాధించుకుంటారు. ఆర్థికపరమైన సహాయ సహకారాలు అందుతాయి. భాగ్యస్థిత శనైశ్వరుడు సంచారం వల్ల పెద్ద మొత్తంలో వ్యవహారాలు చేసేవారు, గృహ నిర్మాణాలు, కన్స్ట్రక్షన్, ఇండస్ట్రియల్, వ్యాపార సంబంధితమైన మార్పులు చేర్పులు చేసేవారు ఖర్చు స్థానంతో కూడుకున్నటువంటి ప్రతి పనిలో కూడా ఆర్థికపరమైనటువంటి వ్యవహారం ఖర్చు అనేది పెరిగేటువంటి వాతావరణం గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ కుజకేతుల సంచారం వల్ల మధ్యవర్తుల విషయంలో కర్కాటక రాశి వారు తగిన శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. దశమ చంద్రుడు, ఏకాదశ శుక్రుని యొక్క సంచారం వల్ల సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. దైవిక కార్యాచరణ బాగుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, పురాణపట్నం వల్ల అనుకున్న పనిలో చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. అష్టమరాహు సంచారం, ద్వితీయ కుజకేతుల సంచారం వల్ల అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చే అలజడి, ఆందోళన, మధ్యవర్తుల వల్ల వచ్చేటువంటి సమస్యలు, మరి సంబంధం లేని వ్యవహారాల వల్ల అన్యోన్య దాంపత్యంలో వచ్చే చికాకుల రీత్యా జాగ్రత్తలు పాటించండి. కర్కాటక రాశి వారికి ఎంత చేస్తున్నప్పటికీ కూడా మానసిక ధైర్యంతో ప్రతి పనిని చక్కబెట్టుకునే ప్రయత్నంలో నిమగ్నమవుతారు. అంటే ఈ ఫ్యామిలీ మ్యాటర్స్లో కానీ కుటుంబ విషయాల్లో కానీ కాస్త జాగ్రత్తలు పాటించండి. మధ్యవర్తుల విషయాల్లో అనవసర అపోహలు గురికాకండి. సంబంధం లేని వ్యవహారాల పట్ల ఇన్వెస్ట్మెంట్స్ కానీ, పెట్టుబడులు కానీ, ఆర్థికంగా ఇచ్చి లాస్ అవ్వటం కానీ, షేర్ మార్కెట్స్ కానీ, మరి ఇటువంటి వ్యవహారాల్లో ఇన్వెస్ట్మెంట్స్ మనకు అనుభవం లేని వ్యాపారాల వల్ల నష్టం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. మరి కుజకేతుల యొక్క సంబంధం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనాన్ని పొందుతారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునే వారంగా చెప్పుకోవచ్చు. మరి ఈ రాశి వారికి ముఖ్యంగా real estate, construction, legal, speculation, court వ్యవహారాల రీత్యా తగిన శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. విద్యార్థుల విషయంలో ప్రోత్సాహకరంగా ఉంది. జన్మరాశిలో బుధుడు వక్రగతిలో ఉండటం వల్ల ఈ రాశి వారు తీసుకునే ప్రతి పనిలో ఒక చక్కటి ప్రణాళికతో ముందుకెళ్ళటం కర్కాటక రాశి వారికి చెప్పదగ్గ సూచన. భాగ్యస్థిత శనైశ్వరుని యొక్క సంచారం వల్ల iron, oil, automobile, speculation, legal లాంటి సమస్యలు, కన్స్ట్రక్షన్ లాంటి వ్యవహారాలు చేసేటువంటి వారికి ఆకస్మికమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి, నరఘోష పెరుగుతుంది. అనుకున్న ప్రతి పనిలో కొంత ఆలస్యం, జాగరూకత, ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి కర్కాటక రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారి వారంలో చక్కగా శ్రీ సుదర్శన అష్టకాన్ని చదువుకోండి.
లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క నామాన్ని మనసులో జపం చేయండి. ఓం శ్రీ లక్ష్మీ సుదర్శనాయ నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకోండి. లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. బుధవారం రోజు విశేషంగా లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దర్శనాన్ని చేసుకోవటం వల్ల కర్కాటక రాశి వారికి ఈ వారంలో ప్రతి పనిలో అత్యంత శుభప్రదమైన ఫలితాలను సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.